మనీష బట్టలు సర్దుకుంటూ ఉండగా అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. ఇక లక్ష్మిని చూస్తూ మనీష వెటకారంగా, ఏంటి లక్ష్మి, నిన్న ఏదో అన్నావు కదా, నా భర్త నేను ఇద్దరం చాలా దగ్గరైపోయాం, ఇక నువ్వు ఏమీ చేయలేవని. ఈరోజు ఏం జరిగిందో చూసావు కదా, నీ భర్త మిత్రనే నన్ను స్వయంగా నన్ను ఊరికి పిలవమని నీతోనే చెప్పించాడు అని చెప్పి, అది మిత్రకు నా మీదున్న ప్రేమ అని మనీష అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, నీ గురించి నువ్వు చాలా ఎక్కువగా ఊహించేసుకుంటున్నావు మనీషా. ఇంట్లో అందరం వెళ్తున్నాం కదా, ఏదో మాట వరుసకి నిన్ను కూడా రమ్మని అడిగారు అంతే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నన్ను ఊరికి పిలిచి నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నావు లక్ష్మి. ఇప్పుడు ఊర్లో జానుకి నీకు మధ్య ఉన్న గొడవలను నేను మరింత రెట్టింపు చేస్తాను, నీకు అసలు మనశ్శాంతి లేకుండా చేస్తాను అని చెప్పి మనీష అంటూ ఉంటే, అది నువ్వు తలకిందులు తపస్సు చేసినా జరగదు మనీష. నా చెల్లెలు జాను నేను ఇద్దరము ఊర్లో కలిసిపోతాము అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఎప్పటికైనా మేమంతా ఒకటే కుటుంబం కాబట్టి ఈరోజు కాకపోతే రేపైనా కలిసిపోతాము, కానీ నువ్వు పరాయి దానివి, మా మధ్య గొడవలు పెట్టాలని చూస్తున్న దానివి. నా కుటుంబం జోలికి వస్తే నేను సహించను మనీష, ఆ విషయం నీకు కూడా తెలుసు. ఇప్పుడు నువ్వు లగేజ్ సర్దుకొని మా ఊరు వస్తున్నావు, ఇటు నుండి ఇటే నందన్ కుటుంబంలో ఎప్పటికీ అడుగు పెట్టకుండా మిత్రగారి నోటితోనే నిన్ను బయటకి పొమ్మనేలాగా చేస్తాను అని చెప్పి లక్ష్మి మనీషాతో ఛాలెంజ్ చేస్తుంది. ఇక ఆ తర్వాత అందరూ కలిసి లక్ష్మి వాళ్ళ ఊరు వెళ్తారు. లక్ష్మి వాళ్ళ ప్లీడర్ తాతయ్య లక్ష్మి వాళ్లకు ఎంతో ఘనంగా ఏర్పాట్లు చేస్తారు. ఇక లక్ష్మి వాళ్ళు వస్తూ ఉంటేనే కొంతమంది వాళ్ళ మీద పూలు జల్లుతూ హారతిస్తూ ఉంటారు. ఎందుకు తాతయ్య ఇప్పుడు ఇవన్నీ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పండుగకు సంతోషంగా గడపాలని ఈ ఊరు వచ్చారు, మరి అటువంటిది ఈ మర్యాదలు కూడా చేయకపోతే ఎలాగమ్మా అని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటారు. ఇక అందరూ కలిసి ఇంట్లోకి వచ్చిన తర్వాత పిల్లలు సరదాగా ఆడుకుంటూ ఉంటే నెమ్మదిగా జున్ను, లక్కీ జాగ్రత్తగా ఆడుకోండి, దెబ్బలు తగిలించుకోకండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మీరు ఈ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత ఇల్లంతా కూడా ఎంతో సందడిగా ఉందమ్మా అని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత వెళ్ళి అందరూ ఫ్రెష్ అయ్యండి, భోజనం చేద్దామని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటారు. ఇక దాంతో అలాగే తాతయ్య అని చెప్పి లక్ష్మి, మిత్ర వీళ్ళందరూ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చుంటారు. అప్పుడు వంటింట్లో నుండి కొత్త ఆవకాయ గుమగుమలాడుతూ సువాసన రావడంతో లక్ష్మి పార్థసారథితో తాతయ్య కొత్త ఆవకాయ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అవునమ్మా మీరు వస్తున్నారని చెప్పి నిన్ననే మన సుబ్బుల చేత ఆవకాయ పచ్చడి పెట్టించాను అని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటారు. దాంతో మిత్ర నాకు కొత్త ఆవకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అని చెప్పి అంటూ ఉంటాడు. వేడి వేడి అన్నంలో ముద్దపప్పు, నెయ్యి, ఆవకాయ పచ్చడి కలుపుకొని తింటే ఆ టేస్టే వేరు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు అమ్మ మనందరికీ కొత్త ఆవకాయ పచ్చడి ముద్దలుగా కలిపి పెడుతుంది అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. అవును జున్ను, ఇప్పుడు లక్ష్మి మన అందరికీ వేడివేడి అన్నంలో ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి కలిపి ముద్దలు పెడుతుంది, అందరూ వచ్చి ఇలా కూర్చోండి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. తర్వాత జాను ఒక్కతే మూతి తిప్పుకొని ఒక పక్కకి కూర్చొని ఉంటుంది. ఇక దాంతో మిత్ర మనసులో ఎలాగైనా సరే లక్ష్మీ జానులను కలపాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. జున్ను, మనమంతా కథ వింటూ ఈ ఆవకాయ తింటే బాగుంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటే అవును నాన్న అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. కానీ ఇప్పుడు మనకి కథలు ఎవరు చెప్తారు అని అలా అందరి వైపు చూస్తూ ఉంటాడు. నాకు కథలేవి రావు అని చెప్పి వివేక్, మిత్ర, జయదేవ్ వీళ్ళందరూ కూడా అంటూ ఉంటారు. తాతయ్య మీరే మాకు కథ చెప్పాలి అని జున్ను పార్థసారథితో అంటూ ఉంటే నేనా ఏం కథ చెప్పాలి జున్ను అని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటారు. దాంతో మిత్ర ఎవరి కథ ఎందుకు, ఉన్నారు కదా అక్క చెల్లెళ్ళు, వీళ్ళిద్దరు కథ చెప్పండి. చిన్నప్పుడు వీళ్ళిద్దరూ ఎలా ఉండేవారు, వాళ్ళిద్దరి జీవితాల్లో చెరిగిపోని జ్ఞాపకాలు ఏవైనా ఉంటే మాతో పంచుకోండి అని చెప్పి మిత్ర పార్థసారథితో అంటూ ఉంటే అప్పుడు పార్థసారథి లక్ష్మి జానుల జీవితంలో జరిగినవి మొత్తం కూడా మిత్ర వాళ్ళకు చెబుతూ ఉంటాడు. చిన్నప్పుడే మా లక్ష్మి జానులకు అమ్మ నాన్న చనిపోయారు. అమ్మ నాన్న చనిపోయిన తర్వాత ఐదు సంవత్సరాల వయసు నుండే మా లక్ష్మి వంటింట్లో గరిటె పట్టుకోవడం మొదలుపెట్టింది. చెయ్యి కాల్చుకున్నా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ తన చెల్లి తమ్ముడు పస్తులు ఉండకూడదని చెప్పి వాళ్ళ కోసం ఎన్నో రకాల వంటలు వండి పెట్టింది. తన చెల్లెలికి తమ్ముడికి ప్రతిరోజు స్వయంగా తన చేత్తో గోరు ముద్దలు తినిపించిన తర్వాతే తను భోజనం చేసేది. ఏ రోజైనా వాళ్ళకు ఒంట్లో బాగోలేకపోతే రాత్రంతా కూడా మెలకు ఉండి తల్లిలాగా సేవలు చేసింది. ఆ పసి వయసులోనే లక్ష్మికి అంత సహనం, ఓర్పు ఎలా వచ్చాయా అని నాకు మా అన్నయ్యకు ఎంతో ఆశ్చర్యంగా అనిపించేది అని చెప్పి లక్ష్మి గురించి ఎంతో గొప్పగా పార్థసారథి గారు చెబుతూ ఉంటారు. జాను కూడా వాళ్ళ అక్కంటే ఎంతో ప్రాణం. ఒకసారి స్కూల్లో ఎవరో ఒక అబ్బాయి లక్ష్మి గురించి తప్పుగా మాట్లాడాడని చెప్పి జాను ఎంతో ధైర్యంగా వాడి చెంప పగలగొట్టింది. లక్ష్మిని ఎవరు ఏమన్నా సరే అస్సలు ఊరుకునేదే కాదు. లక్ష్మి కూడా అంతే. తన చెల్లెలు తమ్ముడు ఏ తప్పు చేసినా సరే ఆ తప్పుని తన మీద వేసుకొని టీచర్ దగ్గర తన్నులు తినేది అని చెప్పి అలా లక్ష్మి చేసిన త్యాగాల గురించి పార్థసారథి గారు ఎంత గొప్పగా మిత్ర వాళ్లకు చెబుతూ ఉంటాడు. ఇక అంతా విన్న తర్వాత లక్ష్మి ఒక్కొక్కరికి అలా ఆవకాయ ముద్దలు కలిపి పెడుతూ ఉంటే జాను కళ్ళలో నుండి నీళ్ళు వస్తూ ఉంటాయి. అలా లక్ష్మి చిన్నప్పుడు తమ కోసం చేసినవన్నీ కూడా గుర్తు చేసుకున్న జాను కళ్ళు చెమర్చి అలా తను కూడా చెయ్యి చాచి లక్ష్మి చేతి గోరు ముద్దలు తింటూ ఉంటే ఇక లక్ష్మి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. మొత్తానికి ఈ అక్క చెల్లెళ్ళిద్దరూ కూడా చిన్నప్పుడు ఎంతో బాగుండేవారనమాట అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అవును బాబు, ఊర్లో వీళ్ళిద్దరినీ చూసిన వాళ్ళంతా కూడా అక్క చెల్లెళ్ళంటే ఇలాగే ఉండేవారు అని చెప్పి ఎంతగానో పొగిడేవారు అంటూ పార్థసారథి గారు చెబుతూ ఉంటారు. జాను ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. కొంప తీసి ఇప్పుడు ఈ ముసలోడు మాట్లాడిన మాటలకు జాను మనసు కరిగిపోతుందా ఏంటి అని చెప్పి మనీష కూడా వెనకాలే జాను దగ్గరికి వెళ్తుంది. జాను, ఆ ముసలోడి మాటలు నువ్వేం పట్టించుకోవద్దు, కా నీ మనసు మార్చాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు అని చెప్పి మనీష అంటూ ఉంటే, కానీ తాతయ్య చెప్పినవేవి అబద్ధాలు కాదు కదా మనీష, నిజంగానే మా అక్క నా కోసం చాలా చేసిందని చెప్పి జాను ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అది కాదు జాను అని చెప్పి మనీష ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే, దయచేసి నన్ను ఒంటరిగా వదిలేసే అంటూ జాను మనీషని బయటకు పంపించేసి ఏడుస్తూ ఉంటుంది. ఇక వివేక్ జాను దగ్గరికి వస్తాడు. జాను, మీ అక్క చేసినవన్నీ గుర్తు చేసుకుని బాధపడుతున్నావా? వదినని ఇప్పటికైనా అర్థం చేసుకో జాను. నిజంగానే చిన్నప్పటి నుండి లక్ష్మీ వదిన మీకోసం చాలా చేసింది. వదిన లేకపోతే మీరు ఏమైపోయేవారో అని చెప్పి అలా వివేక్ అంటూ ఉంటే జాను వివేక్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క పార్థసారథి గారికి సడన్గా ఫోన్ వస్తుంది. దాంతో ఆయన చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక ఆయన కంగారు పడడం చూసిన లక్ష్మి, ఏమైంది తాతయ్య, ఎందుకు అంతలా కంగారు పడిపోతున్నారు అని చెప్పి అడుగుతుంటే, ఏం లేదమ్మా అని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటారు. ఏం జరిగిందో చెప్పకపోతే నా మీద ఒట్టే తాతయ్య అని చెప్పి లక్ష్మి తన మీద ఒట్టు వేయించుకుంటుంది. దాంతో మన వీధి చివర రామయ్య గారు ఉన్నారు కదా, ఆయన పంటలు సరిగా పండకపోవడంతో నష్టాలు వచ్చి ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి పార్థసారథి గారు అనగానే ఇకప్పుడు లక్ష్మి రామయ్య బాబాయ్ అంత పని చేశాడా అని చెప్పి ఆయన ఎంత ధైర్యంగా ఉండేవారు కదా అని అంటూ ఉంటే, అదంతా ఒకప్పుడు లక్ష్మమ్మ, గత రెండు మూడు సంవత్సరాల నుండి ఈ ఊర్లో పంటలు సరిగ్గా పండడం లేదు, దాంతో ఊర్లో చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్నారు అని చెప్పి ఇక అక్కడున్న పని వాళ్ళు అంతా కూడా లక్ష్మికి వివరంగా చెబుతూ ఉంటారు. సుబ్బయ్య ఈ విషయాలేవి లక్ష్మికి చెప్పొద్దన్నాను కదా అని పార్థసారథి గారు అంటూ ఉంటారు. దాంతో చెప్పనివ్వండి తాతయ్య, ఎందుకు వాళ్ళని ఆపుతున్నారు, అసలైన ఊర్లో ఇటువంటి సమస్య ఉందని ఎందుకు ఇప్పటి వరకు నాతో చెప్పలేదని లక్ష్మి అంటూ ఉంటుంది. మీరే పండుగకు సరదాగా గడుపుదామని ఇక్కడికి వచ్చారు, అటువంటిది ఈ సమస్యలన్నీ మీకు చెప్పి మిమ్మల్ని బాధ పెట్టాలనుకోలేదమ్మా అని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి ఊరి సమస్య తీర్చడం కోసం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంటుంది. తాతయ్య, ఇప్పుడే నా వాటా పొలాన్ని నేను అమ్మేద్దామని అనుకుంటున్నాను. నా వాటా పొలాన్ని అమ్మిన తర్వాత వచ్చిన డబ్బు సమస్యలు ఉన్న వారందరికీ కూడా సమానంగా పంచేయండి అని చెప్పి లక్ష్మి అగ్రిమెంట్ పేపర్లు తీసుకురమ్మని చెప్పి జాను ఎప్పటి నుండో తన వాటా తనకి కావాలని అడుగుతుంది కదా, తాతయ్య రాసిన వీలునామాని సవరించి జాను వాటాని జానుకి ఇచ్చేస్తాను అని చెప్పి లక్ష్మి పార్థసారథి గారితో అంటూ ఉంటుంది. కానీ మీ తాతయ్య పొలాన్ని అమ్మేస్తే ఆయన బాధపడతారేమో అని చెప్పి అంటూ ఉంటే, నేను ఊరి సమస్య తీర్చడానికే కదా తాతయ్య అమ్ముదామనుకుంటుంది, అప్పుడు తాతయ్య ఆత్మ కూడా సంతోషిస్తుంది. అయినా మనిషి ప్రాణాన్ని కాపాడలేని ఆస్తులు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని చెప్పి లక్ష్మి అలా పేపర్ల మీద సంతకం చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన జాను, ఒక్క నిమిషం ఆగక్క, నేను కూడా నా పేరు మీదున్న పొలాన్ని కూడా అమ్మేద్దామని అనుకుంటున్నాను. నువ్వు చెప్పింది నిజమక్క, ఈ ఊరు చిన్నప్పటి నుండి మన కోసం ఎంతో చేసింది, అటువంటి ఊరి కోసం మనం కూడా ఏదో ఒకటి చేయాలి. అందుకే నా పొలాన్ని కూడా అమ్మేసి వాళ్ళ సమస్యలు తీరుద్దాం అనుకుంటున్నానని చెప్పి జాను అనగానే ఇకప్పుడు లక్ష్మి జానుని హత్తుకుంటుంది. జాను కూడా లక్ష్మిని హగ్ చేసుకొని ఏడుస్తూ, నన్ను క్షమించక్క, స్వార్థానికి పోయి నేను నీ గురించి చాలా తప్పుగా ఆలోచించాను, నిన్ను ఎన్నో మాటలని బాధ పెట్టాను అని చెప్పి అలా జాను లక్ష్మి ఇద్దరూ కలిసి కలిసిపోయి అలా పొలాన్ని అమ్మి ఊరి ప్రజలకు సహాయం చేయాలని నిర్ణయించుకుంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.